హాయ్ అండి, welcome to our channel Bujjamma sisters. ఎలా ఉన్నారండి? ఈరోజు నోటికి ఎంతో పుల్ల పుల్లగా ఉండే దొండకాయ రోటి పచ్చడి చేస్తానండి. అది ఎలా చేస్తానో మరి చూడండి మీరు కూడా.
దొండకాయలు అయితే పాదు నుంచి కోసుకుని తీసుకొచ్చేసిందండి. మన ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, మన బుజ్జమ్మ ఇంటి దగ్గరే దొండపాదు కూడా ఉంది. అలా కోసుకున్న దొండకాయల్ని ఇలా పైన కింద కూడా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని తీసుకోవాలండి. ఇలా కడుక్కున్న దొండకాయల్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. మన బుజ్జమ్మ చూస్తుంది కదండి, అలా రౌండ్గా కట్ చేసుకొని అప్పుడు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మొత్తం తీసుకున్న దొండకాయలన్నీ రౌండ్గా కట్ చేసేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకుందాము. ముందైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుంటుందండి బుజ్జమ్మ. ఈ కడాయి ఏంటంటే మందంగా ఉంటుంది కదండి, నూనె బాగా వేడెక్కిన తర్వాత పప్పులు యాడ్ చేస్తే వెంటనే ఫ్రై అయిపోతాయండి. అంటే లోపల వరకు వేగకుండా మాడిపోయినట్టు అయిపోతాయి. అందుకే కొంచెం నూనె వేడెక్కుతుంది అన్నప్పుడే ఇలా శనగపప్పు అయితే యాడ్ చేసేసుకుంది. తర్వాత ఇందులోకే వేరుశనగ గుళ్ళు అండి, అవి కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం మినపప్పు కూడా యాడ్ చేస్తామండి. అయితే వీటితో పాటు మినపప్పు వేస్తే ఇవి వేగేసరికి మినపప్పు అయితే బాగా ఎక్కువ వేగిపోతుందండి, అంటే మాడిపోతుంది. సో అందుకని ఈ రెండు కొంచెం వేగిన తర్వాత అప్పుడైతే మినపప్పు యాడ్ చేస్తుంది బుజ్జమ్మ. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి పప్పులు మనం రోటి పచ్చడి కాబట్టి కచ్చపచ్చగా దంచుతామండి. అవి అన్నం తినేటప్పుడు అలా పంటి కింద పడి ఆ టేస్ట్ అయితే చాలా బాగా తెలుస్తుందండి. ఇవి వేగినాయండి. ఇప్పుడైతే కొద్దిగా మినపప్పు యాడ్ చేస్తుంది, మరీ ఎక్కువ కాదండి, డామినేట్ చేసేలా ఉంటుంది. కొద్దిగానే ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంది. వీటి మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ చూసేద్దాము. ఇవైతే వేగిపోయాయండి. ఇంకా మన బుజ్జమ్మ అయితే సెపరేట్ చేసేసుకుంటుంది. ఇవి తీసేసిన తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుందాం. ఇవి ఒక గిన్నెలో తీసేసుకొని చల్లారనివ్వాలండి. ఇవి చల్లారితే ఈ లోపు మనం అయితే పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై చేసేసుకుందామండి. ఇలా పచ్చిమిరపకాయలు కొంచెం కట్ చేస్తున్నట్టు వేసుకుంటే పేలకుండా ఉంటాయండి. లేదు మనం డైరెక్ట్గా వేసేస్తే అవి మొత్తం వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టేస్తే ఎగరకుండా ఉంటాయండి. ఇలా పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేయించుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోనే దొండకాయ ముక్కలండి, దొండకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే అవి ఇవి కలిసి వేగుతాయి. ఇలా మనం కోసుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఇవి అవి కలిపి ఫ్రై చేసుకోవాలండి.
మొత్తం కలిసేటట్టు ఒకసారి తిప్పుకొని మనం మూత పెట్టేసి అయితే ఫ్రై చేసుకుందామండి. ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చి మళ్ళీ మూత తీసి ఒకసారి చెక్ చేసుకొని అడుగు పట్టకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఇలా ఒకసారి తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసి కొంచెం సేపు మగ్గించుకుందామండి. ఇవైతే బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మనం రోటి పచ్చడి కదండి, రోలు అది క్లీన్ చేసుకుని వచ్చింది బుజ్జమ్మ. పచ్చడి అయితే స్టార్ట్ చేసేస్తుందండి. చూసారు కదండి, ఈ రోటి పచ్చళ్ళ కోసమే ఈ మధ్య దాన్ని మేమైతే బండ అంటామండి, ఆ బండ కూడా తెప్పించింది. ఫస్ట్ అయితే మనం ఫ్రై చేసుకున్న పప్పులన్నీ పక్కన పెట్టుకున్నాం కదండి, అవి చల్లారిపోయినాయి. వాటన్నిటిని మెత్తగా దంచుతుంది. మెత్తగా అంటే మరీ మెత్తగా కదండి, కచ్చపచ్చగా. మన రోటి పచ్చడికి మిక్సీలో చేసుకున్న దానికి తేడా అదే కదండి. మిక్సీలో అయితే మరీ పైన పేస్ట్లా వచ్చేస్తుంది, అలా కాదు. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఇందులోనే ఒక చింతకాడ కూడా యాడ్ చేసేసిందండి. వేడి మీద అయితే కొంచెం మెత్తబడుతుందని ఆ దొండకాయ ముక్కల్లో చింతపండు కాడండి, ఒక కాడ, ఒక 5-6 గింజలు ఉన్న కాడండి. మరీ పులుపు ఎక్కువైపోయినా బాగోదు, ఆల్రెడీ దొండకాయలు కూడా కొంచెం పులుపు ఉంటాయి కాబట్టి కొద్దిగా వేసిన చింతపండు వీటిని కూడా కచ్చపచ్చగా దంచేసుకుంటుందండి. ఇలా రోటి పచ్చళ్ళలో పచ్చి వెల్లుల్లిపాయ అది కూడా కచ్చపచ్చగా దంచుకుంటే ఆ ఫ్లేవర్ అంతా పట్టి దాని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ దొండకాయ అయితే కొంచెం నలిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయ కూడా యాడ్ చేస్తుంది బుజ్జమ్మ. దీన్ని కూడా దంచుకున్న తర్వాత మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసుకుని దీనికి పోపు పెట్టుకోవాలి కదండి, అసలు టేస్ట్ అంతా అక్కడే ఉంటుంది. దీనికి పోపు కూడా పెట్టేస్తుంది బుజ్జమ్మ. సో చూస్తున్నారు కదండి, మన వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. అలాగే చూసి ఒక్క లైక్ వేస్తే మాకు ఇంకా ఎంకరేజ్మెంట్లా ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి. మనం తీసుకున్న దొండకాయలకైతే పచ్చడి ఇంత అయిందండి. దీనికి పోపు కూడా రెడీ చేసేస్తుంది బుజ్జమ్మ. కొద్దిగా ఆయిల్ వేసుకొని, మన బుజ్జమ్మ అయితే ఎక్కువ వేరుశనగ నూనె వేస్తుందండి, కూరలకి టేస్ట్ చాలా బాగుంటుందని. ఫ్రైలకి అయితే సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తుంది. ఇలా కాగిన తర్వాత ఇందులోనే దంచుకున్న వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలండి, దాంతోపాటు కొంచెం పచ్చిశనగపప్పు, ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు అండి, ముందే వేస్తే కలర్ చేంజ్ అయిపోతే బాగోవు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని కొంచెం 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి.
వేగి వేగనట్టుగా తీసేస్తే అది బాగోదండి. పచ్చిశనగపప్పు ఎర్రగా వచ్చి వేగితే ఆ తాలింపు అసలు పంటి కింద పడినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చూసారు కదండి, తాలింపు కూడా రెడీ అయిపోయింది. తాలింపు అందులో వేసేసి మన బుజ్జమ్మ అయితే మిక్స్ చేసుకుంటుంది. సో పచ్చడి రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఏంటండి టేస్టింగ్ టైం. మన బుజ్జమ్మతో టేస్ట్ చేయించి దాని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను మీకు. ఆల్రెడీ అన్న రెడీ చేసేసిందండి, అందులో పచ్చడి కూడా యాడ్ చేసేసింది. ఇప్పుడు అసలైంది నెయ్యి అండి, మనకి ఇంటిలో చక్కగా తయారు చేసుకున్న నెయ్యి అండి ఫ్రెష్గాను, అది కూడా యాడ్ చేసి బుజ్జమ్మ అయితే చూస్తుంది. మీ అందరికీ తెలిసిందే, బుజ్జమ్మ చేసిందంటే అది ఖచ్చితంగా బాగుంటుందని చెప్పి. అసలు మన కోసం చెమటోడ్చి మరీ కష్టపడిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ వేసవకాలానికి అసలు చెమటలు అయితే తెక్కక్కేస్తుంది. సరే బుజ్జమ్మ, టేస్ట్ అయితే చూసావు కదా, మరి ఎలా ఉందో చెప్పు.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. రోట్లో చేసాం కదా, టేస్ట్ తెలుస్తుందండి. మీరు తప్పకుండా కుదిరితే రోట్లో చేసుకుని పచ్చడి తినండి, చాలా బాగుంది.
వీడియో లైక్ చేయండి.